ఆడవారు ముఖ్యంగా పూజలు, వ్రతాలు, నోములు ఐదోతనం కోసం చేస్తూ ఉంటుంటారు కదా. ప్రతి ముత్తైదువు కూడా తన జీవితంలో చేయాల్సిన ముఖ్యమైన మూడు నోములు ఉండ్రాళ్ళ తద్ది, అట్ల తద్ది, అలాగే పదహారు కుడుముల నోము. అమ్మ నా చేత రీసెంట్గా పదహారు కుడుముల నోమునైతే చేయించారు. కొన్ని ప్లేసెస్లో పదహారు కుడుముల నోము అంటే చాటల వాయనం అని అంటుంటారనమాట. ఈ నోము నోచుకోవడానికి కావాల్సిన వస్తువులు, వ్రత కథ, మనం వాయనం ఇచ్చేటప్పుడు చెప్పవలసిన శ్లోకాలు, అలాగే ఉద్యాపనము, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందాము. హలో అండి, నమస్తే, welcome back to Neti Tharam illalu. ముందుగా ఈ నోము నోచుకోవడానికి కావాల్సిన వస్తువులు పదిహేడు జతల చాటలు, అంటే మొత్తం మా మనకు కావాల్సింది ముప్పై నాలుగు చాటలు. ఒక జత అమ్మవారికి సమర్పిస్తాము, అంటే గౌరీదేవికి మనం వాయనం ఇస్తామన్నమాట. మిగిలిన పదహారు జతలు మనం ముత్తైదువులకి వాయనంగా ఇస్తుంటాము. ఒక్కొక్క వాయనంలో ఇప్పుడు మనం పెట్టాల్సిన వస్తువులు ఏంటంటే పసుపు, కుంకుమ, కాటుక, అద్దం, దువ్వెన, గాజులు, నల్లపూసలు, పూలు, పండ్లు, తమలపాకులు, వక్కలు, అలాగే దక్షిణ, జాకెట్ ముక్క లేదా అంటే చీరైనా పెట్టుకోవచ్చండి. ముఖ్యంగా పదహారు ముడులతో చేసిన ఒక తోరణాన్ని అయితే మనం ప్రతి వాయనంలో సమర్పించాలి. అలాగే పదహారు కుడుముల్ని మనం ప్రతి వాయనంలోనూ పెట్టాలి. కుడుమలు అంటే మనం చలిమిడి చేస్తాం కదా, చలిమిడి పిండితోనే మనం కుడుములు చేస్తుంటాము. ఒక్కొక్క వాయనంలో పదహారు కుడుముల్ని పెట్టాలన్నమాట. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసం ఇలా ఏదైనా ఒక జిప్ లాక్ బ్యాగ్ తీసుకొని అందులో పదహారు ఎగ్జాక్ట్గా కౌంట్ చేసేసి ఒక్కొక్క వాయనంలో ప్లేస్ చేశారనుకోండి, వర్క్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఈ నోము నోచుకోవాలి అంటే మనం ఫస్ట్గా ఫాలో అవ్వాల్సిన విషయం ఏంటంటే చాటల్ని మనం ముందు రోజే ఇంటికి తెచ్చి పెట్టుకోకూడదు. అంటే చాటలు అనేవి మన ఇంట్లో నిద్ర చేయకూడదు అనమాట. ఏ రోజైతే మనం నోము నోచుకోవాలి అని అనుకుంటామో అదే రోజు పొద్దున్నే వెళ్ళి మనం చాటల్ని తెచ్చుకొని మొత్తం తెచ్చిన చాటలన్నింటినీ కూడా వాటర్తో వాష్ చేసేసి ఎండలో కొంచెం పక్కకు పెట్టేసుకోవాలి. ఒక్క వన్ అవర్ మీరు ఎండలో పెట్టేశారనుకోండి, మొత్తం తడి మొత్తం కూడా పీల్చేస్తుంది. అలాగే చక్కగా ఆరిపోయి నీట్గా ఉంటాయన్నమాట. మంగళవారం, శుక్రవారం చాలామంది చాటలు అనేవి కొనకూడదు అంటుంటారు. అలానే మనం మన ఇంట్లో కూడా చాటలు అనేవి నిద్ర చేయకూడదు అనమాట. ఈ చాటల నోము మంగళవారం రోజు అలాగే శుక్రవారం రోజు కూడా చేసుకోకూడదు అనేది నేను గూగుల్లో చదివానండి. మరి అది ఎంతవరకు నిజమో అయితే నాకు తెలీదు.
వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక బౌల్ తీసుకొని అందులో పసుపుని కొంచెం దారగా ఉండేలాగా కలుపుకోవాలి. గట్టిగా పసుపు కలిపామనుకోండి చాటకి మనం ఎంత పూసినా కూడా అంటదన్నమాట. ఇన్ని చాటలకి మనం చేత్తో రాయాలి అంటే చేతులు మధ్య మధ్యలో కోసుకుపోతూ ఉంటాయి. అందుకోసం కొంతమంది ఒక క్లాత్ తీసుకొని పసుపులో ముంచి చాటకి చివరి భాగంలో ముందు వైపు వెనక వైపు రాస్తుంటారు. ఇంకొంతమంది ఇలా బ్రష్ తీసుకొని ముందు వైపు వెనక వైపు రాస్తుంటారనమాట చాటకి. చాటలకి ఇలా పసుపు రాయాలంటే క్లాత్తో కన్నా కూడాను బ్రష్తో అయితే చాలా ఈజీగా ఉంటుంది, వర్క్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా పసుపు రాసిన తర్వాత చాటలకి ముందు వైపు ఒక ఐదు బొట్లు, అలాగే వెనక వైపు కూడా ఐదు బొట్లు పెట్టేసేసి చాటల్ని చక్కగా ఆరనివ్వాలి. లేదు అంటే పసుపు అలాగే కుంకుమ కూడా మొత్తం పోతుందన్నమాట. ఇలా చాటల్ని అయితే ఫస్ట్ మనం అలంకరించుకుంటాము. తర్వాత మనం వాయినంలో పదహారు కుడుముల్ని ఒక్కొక్క వాయినంలో పెట్టాలి. అందుకోసం ఇలా చలిమిని ప్రిపేర్ చేసుకొని చేతికి నెయ్యి అప్లై చేసుకుంటూ కుడుముల్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మరి ఒక్కొక్క వాయనంలో పదహారు కుడుములు పెడుతూ ఉంటే పాడైపోతాయి కదా ఒకదానికొకటి నలిగి. అందుకోసం ఏదైనా ఒక జిప్లాక్ బ్యాగ్ తీసుకొని అందులో పదహారు కౌంట్ చేసేసి ఆ కవర్లో పెట్టేశారనుకోండి, మంచిగా ఉంటాయి, డస్ట్ అనేవి పడకుండా నీట్గా ఇంటికి కూడా ఈజీగా క్యారీ చేసేయచ్చు. ఇప్పుడు మనం తెల్లదారంతో తోరణాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక్కొక్క తోరణంలో పదహారు పోగులతో కూడిన పదహారు ముడులతో ప్రిపేర్ చేసిన తోరణాన్ని అయితే మనం ఒక్కొక్క వాయినంలో ప్లేస్ చేయాలన్నమాట. సో ఇలా ఇద్దరు అటు ఇటు దారాన్ని పట్టుకొని ఎగ్జాక్ట్గా పదహారు వరుసలు తీసుకుంటూ దారాన్ని కట్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. చాలామంది ఇప్పుడు తెల్ల దారంకి పసుపు రాయడం ఎందుకు అని ఎల్లో కలర్ థ్రెడ్ని డైరెక్ట్గా యూజ్ చేసేస్తున్నారు. ఎవరి కన్వీనియంట్ వాళ్ళది. ఇలా మన తెల్లదారంకి అన్నిటికీ కూడా పసుపు రాసేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేశారనుకోండి, చక్కగా కొంచెం పసుపు అంతా ఆరిపోయి గట్టిగా ఉంటుంది. అప్పుడు మనం ఒక్కొక్క తోరణంకి మూడు మూడు పూల చొప్పున కట్టుకుంటూ మొత్తం మనం పదహారు పోగులు వేసుకొని తోరణాన్ని అయితే ప్రిపేర్ చేసేసేయాలన్నమాట. ఇలా పదహారు తోరణాలు వాయనం ఇచ్చే వాళ్ళకి మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకొకటి గౌరీదేవి అంటే అమ్మవారికి మనం వాయనం ఇవ్వాలి కదా, ఆ వాయనంలో ఇంకొక తోరణాన్ని అయితే మనం పెట్టాలన్నమాట. ఆ తోరణాన్ని ఎవరైనా చిన్నపిల్లలకి మనం సాయంత్రం వేళ కడితే మంచి జరుగుతుంది అని అనాదిగా వస్తున్న ఆచారం. ఒక్కొక్కసారి మనకి చిన్నపిల్లలు అందుబాటులో లేరు, అప్పుడు ఏం చేయాలి, ఇలా డౌట్స్ వస్తాయి కదా. అలాంటప్పుడు మనం ఆ తోరణాన్ని తీసుకెళ్ళి పచ్చని చెట్లో వేసేస్తే సరిపోతుంది.
ఇలా మొత్తంగా పదిహేడు వాయినాల్ని మనం ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత పూజనైతే స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు మనం పూజా విధానాన్ని చూద్దాము. ముందుగా పసుపుతో గణపతిని, అలాగే పసుపుతో గౌరీ అమ్మవారిని చేసుకొని దేవుడి గుట్లో అయితే ఉంచాలి. తర్వాత ఏ పూజనైనా సరే ఓం శ్రీ మహాగణాధిపతయే అని మనసులో అనుకున్న తర్వాత పూజనైతే స్టార్ట్ చేయాలి. ముందుగా గణపతికి పూజ చేస్తాము, తర్వాత గౌరీ అమ్మవారికి పూజ చేస్తాము. దీపం, సాంబ్రాణి, అలాగే నైవేద్యం అవన్నీ దగ్గర పెట్టుకొని పూజ దగ్గర అయితే కూర్చోవాలి. ధూపం, దీపం, నైవేద్యం, హారతి ముగించిన తర్వాత ఈ వ్రత కథని మనం ఈ నోము నోచుకునేటప్పుడు చదువుతామన్నమాట. ఒక రాచపడుచు అడవిలో ఒంటరిగా కూర్చొని ఏడ్చుచుండగా భూలోక సంచారమునకు వచ్చిన పార్వతీ పరమేశ్వరులు ఆమెను చూచి, అమ్మ ఎందుకు ఎంతలా దుఃఖిస్తున్నావు అని అడిగారు. అందుకు ఆమె తను తన దరిద్ర బాధను పడలేక అడవికి వచ్చినట్లు చెప్తుంది. అప్పుడు వారు, అమ్మ నీవు పూర్వజన్మలో పదహారు కుడుముల నోముని నోచి ఉల్లంఘనం చేసేటివి, అందుకే ఇప్పుడు దరిద్రము అనుభవిస్తున్నావు. ఇప్పటికీ మించింది ఏం లేదు. ఇంటికి వెళ్ళి భాద్రపద శుద్ధ తదినాడు ఆ నోము నోచుకో, నీకు సకల సంపదలు కలుగుతాయని చెప్పి వెళ్ళారు. అంతటా ఆమె ఇంటికి వచ్చి భాద్రపద శుద్ధ తదియనాడు తలంటుకుని స్నానం చేసి పదహారు పిల్ల కుడుములను చేసి చాట ఎందుంచి చల్ల తెచ్చుటకు పక్కింటికి వెళ్ళెను. అంతలో ఒక కుక్క ఆమె ఇంటిలో దూరి ఆ కుడుములను తినిపోవుచుండగా ఆమె వచ్చి కుక్క చేసిన పనిని గ్రహించి ఏమీ ఆలోచించకుండా ఆ మూడు ముంతల చల్లను కూడా ఆ కుక్కకే పోసి నమస్కరించింది. అప్పుడు కుక్క గౌరీదేవిగా మారి, పుణ్యవతి, నీ భక్తికి మెచ్చి తిని, ఇక నుంచి నీ దరిద్రము తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయని వరమిచ్చింది. అది మొదలు ఆ రాచపడుచు సకల భోగభాగ్యాలతో తులతూగుతుంది అని కథలో చెప్పబడింది. ఇలా కథ చదువుకున్న తర్వాత అక్షింతలను అమ్మవారికి సమర్పించి ఉద్యాపనంకైతే వెళ్తాము. ఉద్యాపనం అంటే ఏం లేదండి, మనం ఒక్కొక్క చాటలో ఈ పదహారు బిళ్ళ కుడుములు, పసుపు, కుంకుమ, తాంబూలం ఇవన్నీ పెట్టుంచాం కదా. సో ఒక్కొక్క వాయనాన్ని ఒక్కొక్క ఆడపడుచుకి మనం ఇస్తుంటాం అన్నమాట. ఒక్కొక్క వాయనంలో ఉన్న తోరణాన్ని తీసుకొని ముందుగా తోరణాన్ని అయితే కట్టాలి. ముడైతే వేయకూడదు, జస్ట్ చుట్టాలన్నమాట. తర్వాత వాయనం ఇచ్చేటప్పుడు మనం చెప్పాల్సినవి ఏంటంటే, ఇస్తున్నమ్మ వాయనం అని చెప్తే తీసుకునే వాళ్ళు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్తారు. అలా మూడు సార్లు అయితే అనాలి. ఈ చెప్పవలసినవన్నీ కూడా నేను స్క్రీన్ షాట్ తీసి ఇప్పుడు వీడియో క్లిప్ పైన పెడతాను, చూడండి ఒకసారి. ఇలా పదహారు మందికి వాయనం ఇస్తూ వాళ్ళ చేత మనం అక్షింతలు వేయించుకోవాలి. ముందుగా తోరణం కట్టాలి, తర్వాత వాయనం ఇవ్వాలి, తర్వాత వాళ్ళ చేత అయితే అక్షింతలు వేయించుకోవాలి.
చాలామంది ఈ నోము నోచుకోవడానికి నోము పడితేనే మనం నోచుకోవాలి అని అనుకుంటారు. కానీ నేను గూగుల్లో చూశానండి, చాటల నోము పట్టకపోయినా కూడాను ముత్తైదువులు చక్కగా ఇవి ఈ నోమునైతే నోచుకోవచ్చు. అందులో మాత్రం ఎటువంటి సందేహం లేదు. చాలామంది ఆడవాళ్ళు ఇలా పూజలు చేసేటప్పుడు ఫాస్టింగ్ ఉంటారు, అంటే ఉపవాసం ఉంటుంటారు కదా. మరి కొంతమంది ఉండలేరు. అలాంటి వాళ్ళు స్నానం చేయకముందే ఒక రెండు ఇడ్లీ, లేదు అంటే ఒక గ్లాస్ పాలు, ఏదైనా ఫలం ఏదైనా తినేసేసి స్నానం చేశారనుకోండి, అసలు పట్టింపు అయితే ఏమీ ఉండదు. అన్నం అయితే పట్టుకోకూడదు అని అయితే చెప్తుంటాడు. అంటే పురాణాల్లో ఎక్కడో నేను చదివాను, చదివింది నేను మీతో ఇప్పుడు చెప్తున్నాను. అన్నంలో రాక్షసుడు దాగి ఉన్నాడట, ఏదో ఒక కథలో నేను చదివాను. అందుకోసం పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా అన్నం అయితే తినకుండా దీపం పెట్టాలి, పూజ చేయాలి అని చెప్తుంటారు. అలాగే మనం ఏ పూజ చేసినా కూడా అందులో ముఖ్యంగా ఫలాన్ని అయితే అరటి పండునే వాడండి. ఎందుకు అంటే ఏవైనా జంతువులు పండ్లని తిన్నప్పుడు విసర్జిస్తూ ఉంటుంటాయి కదా, ఆ విసర్జించిన దాని నుంచి మళ్ళీ మొలకెత్తంది ఏదైనా ఉంది అంటే అది అరటి వృక్షం మాత్రమే. కానీ మనకి ఈ విషయం తెలియక చాలామంది కూడా అరటి పళ్ళు కాకుండా బత్తాయి అని, ఆరెంజెస్ అని, యాపిల్స్ అని పెడుతూ ఉంటారు. కానీ ఆ పండులో ఉన్న గింజ నుంచి మళ్ళీ చెట్టు అనేది మొలుస్తుంది. కానీ అరటి పండు అయితే అసలు అరటి పండు గింజ నుంచి చెట్టు అయితే మొలవదట. అందువల్ల మన పెద్దవాళ్ళు నైవేద్యం అంటే అరటి పండునే వాడారు. కానీ మన జనరేషన్కి ఆ విషయం తెలియక మనకి ఏ ఫలం దొరికితే ఆ ఫలాన్ని తీసుకొచ్చి మనం నైవేద్యంగా పెడుతున్నాము. ఇలా పదహారు మందికి వాయనం ఇచ్చిన తర్వాత నేను భోజనం అయితే చేశాను. అమ్మ పెట్టిన చీరని కట్టుకున్నాను. అలాగే చాటల వాయనంలో అమ్మ ఇంకొక చీర పెడుతుంది అనమాట. ఆ చీరను మనం సాయంత్రం పూట స్నానం చేసిన తర్వాత కట్టుకోవాలి అని మా అత్తయ్య గారు చెప్పారు, మా చిన్న అత్తయ్య గారు. బట్ కొంతమంది ఫాలో అవుతారు, కొంతమంది అయితే ఫాలో అవ్వరు. అది మీ ఇంట ఇంట అనుసారం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ నోములన్నీ కూడాను పుట్టింటి వాళ్ళే చేయిస్తూ ఉంటుంటారు. అది మనకి అనాదిగా వస్తున్న ఆచారం. అలాగే ఇంట్లో అక్క చెల్లెలు కానీ, వదినలు కానీ, మరదలు కానీ, తోడుకోడలు కానీ ఎవరైనా ప్రెగ్నెన్సీతో ఉంటే మాత్రం ఈ నోము ఆ టైంలో అయితే చేసుకోకూడదు. ఈ నోము నోచుకోవడం కోసం నేను తెలుసుకున్న పాయింట్స్ని ఈ వీడియో ద్వారా మీతో నేనైతే షేర్ చేసుకున్నాను. మరి మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అని అనుకుంటూ ఇంకేమైనా పాయింట్స్ని నేను మిస్ చేశాను అని అనుకుంటే కామెంట్ సెక్షన్లో మాత్రం మీరు తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియోలో నేను షేర్ చేసుకున్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అని ఆశిస్తూ మరొక మంచి వీడియోతో మళ్ళీ అయితే మీ ముందుకే వచ్చేస్తాను. Thanks for watching.